అందరికీ హాయ్ అండి, welcome to our channel. పదిహేను వేలు పింఛన్ పొందాలన్నా అలాగే ఆరు వేల రూపాయల పింఛన్ పొందాలన్నా ఇక్కడ సదరం సర్టిఫికేట్ అనేది కంపల్సరీ ఉండాలి. ఈ సదరం సర్టిఫికేట్లో పర్సంటేజ్ నలభై పర్సెంట్ నుంచి యాభై పర్సెంట్ లోపు ఉంటే మీకు పదిహేను వేలు పింఛన్ లబ్ధి పొందాలన్నా, ఆరు వేల రూపాయల పింఛన్ లబ్ధి పొందాలన్నా ఈ పర్సంటేజ్ను బేస్ చేసుకొని మీకు ఈ పింఛన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. సో ఇక్కడ శుభవార్త ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న దివ్యాంగులకు సదరం సర్టిఫికెట్లు అంటే సదరం స్లాట్లను బుక్ చేసుకోవడానికి జూలై ఐదు నుండి ఆరో తేదీ వరకు ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయాల్లో సదరం స్లాట్లను బుక్ చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ మూడు నెలలకు సంబంధించి ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వారందరికీ సదరం స్లాట్లను బుక్ చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. సదరం సర్టిఫికెట్లు ఎక్కడ బుక్ చేసుకోవాలి, కావాల్సిన అర్హతలు ఏంటి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి, స్టెప్ బై స్టెప్ మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో సదరం సర్టిఫికెట్లను లబ్ధి పొందడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జూలై ఐదు, ఆరు ఈ రెండు రోజులు స్లాట్లు బుక్ చేసుకోవడానికి అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. ఇక్కడ స్లాట్లను బుక్ చేసుకోవాలంటే కొన్ని అర్హతలను కలిగి ఉండాలి. ఆ అర్హతలు ఏంటి అంటే మీ యొక్క సదరం సర్టిఫికెట్లో కనీసం నలభై పర్సెంట్ పైగా శారీరకంగా వైకల్యం ఉన్నవారు కలిగి ఉండాలి. అలాగే మానసిక లోపం ఉండాలి, దృష్టి లోపం ఉండాలి, మల్టిపుల్ డిబేసిస్ ఉన్న వాళ్ళు ఉండాలి, ఐదు సంవత్సరాల పై బడిన పిల్లలు కూడా అర్హులు అన్నమాట. కేవలం ఆంధ్రప్రదేశ్కి చెందిన వారు మాత్రమే ఈ పథకానికి అర్హులన్నమాట. పదహైదు వేలు పెన్షన్, ఆరు వేలు పెన్షన్ లబ్ధి పొందాలంటే కనీస వయసు వచ్చేసి ఐదు సంవత్సరాల పై బడిన పిల్లలు మాత్రమే అర్హులన్నమాట. సదరం స్లాట్లను బుక్ చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి అంటే మీ యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్ కావాలి, అప్లికేషన్ ఫారం అనేది కావాలి, ఆధార్ కార్డుకు లింక్ అయిన మొబైల్ ఖచ్చితంగా ఉండాలి. అంటే అక్కడ ఓటీపీ ద్వారా మీకు సదరం స్లాట్ బుక్ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి మీకు ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ కావాలి, మీ చిరునామా రుజువు, ration card, bank account, passbook అనేది కావాలి, వైకల్యం స్పష్టంగా కనిపించే ఫోటోలు, వైద్య నివేదికల ఉండే ఫోటోలు. అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఫార్టీ రూపీస్, నలభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ ముఖ్యంగా ఏంటి అంటే వైకల్యం స్పష్టంగా కనిపించే ఫోటోలు అంటే మీకు వైద్య పరీక్షలు చేసే ఫోటోలు ఖచ్చితంగా మీకు స్పష్టంగా కనిపించే ఫోటోలు కావాలి. రెండు ఉంటే రెండు, మూడు ఉంటే మూడు ఫోటోలు చూపించాల్సి ఉంటుందన్నమాట. ఈ సదరం స్లాట్లకు ఎప్పటి నుండి అవకాశం అంటే జూలై ఐదు, ఆరు తేదీలు మాత్రమే అవకాశం ఇవ్వడం జరిగింది. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ మూడు నెలలు మాత్రమే మీకు సంబంధించిన వారు ఈ రెండు రోజుల్లో జూలై ఐదు, ఆరు ఈ రెండు తేదీల్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ మీరు మరొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు సదరం స్లాట్లను బుక్ చేసే సమయంలో మీ యొక్క డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఎంపిక చేసిన ఆసుపత్రి తేదీ, సమయం బుక్ చేయాల్సి ఉంటుంది. ఓటీపీ ద్వారా ధృవీకరించాల్సి ఉంటుంది. అంటే మీ యొక్క సదరం సర్టిఫికెట్ ఖచ్చితంగా ఓటీపీ ద్వారా బుక్ చేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే మీ స్లాట్ బుకింగ్ అయిందో లేదో కన్ఫర్మేషన్ తీసుకోవాలి. ఎక్కడ తీసుకోవాలి అంటే మీరు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో ఈ విధంగా మీ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్తే అక్కడ అప్లై చేసిన తర్వాత మీ స్లాట్ బుక్ అయిందో లేదో కన్ఫర్మేషన్ ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే మీరు ఎంపిక చేసిన ప్రభుత్వ ఆసుపత్రి నిర్ధారణ తేదీ మరియు సమయానికి హాజరు అవ్వాల్సి ఉంటుందన్నమాట. అక్కడ మెడికల్ బోర్డు డాక్టర్లు పరిశీలన చేస్తారు కాబట్టి అవసరమైతే మరిన్ని పరీక్షలు చేస్తారు కాబట్టి మీరు కంపల్సరీ మీకు ఏ ఆసుపత్రి అయితే ఇచ్చారో ఆ ఆసుపత్రికి ఖచ్చితంగా హాజరవ్వాలి. మీకు ఎంపిక చేసిన ప్రభుత్వ ఆసుపత్రికి నిర్ధారిత తేదీ అంటే జూలై ఐదు, ఆరు తేదీలో సమయానికి హాజరవ్వాల్సి ఉంటుంది. అక్కడ మీరు హాజరైతే కొన్ని మీకు పరీక్షలు చేసిన తర్వాత మీకు మెడికల్ బోర్డు నివేదిక ఆధారంగా సదరం సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. అలాగే స్లాట్ బుకింగ్ తొందరగా పూర్తవుతుంది కాబట్టి జూలై తేదీన ఉదయం ఐదు గంటల నుండి పది గంటల వరకు ఉండే విధంగా ఆసుపత్రికి తొందరగా వెళ్ళే విధంగా ప్రయత్నించండి. సర్టిఫికేట్ కోసం నకిలీ డాక్యుమెంట్స్ ఇవ్వద్దు, అధికారుల విచారణలో రద్దు చేయబడుతుంది. మీరు ఫేక్ సర్టిఫికేట్, ఫేక్ డాక్యుమెంట్స్ ఇస్తే మీకు రిజెక్ట్ చేసి అక్కడే మీకు సర్టిఫికేట్ రాకుండా మీకు ముద్ర వేయడం జరుగుతుంది. తప్పనిసరిగా మీరు చెప్పిన టయానికి మీ గవర్నమెంట్ హాస్పిటల్కి తప్పనిసరిగా హాజరవుతే మీకు అక్కడ సదరం సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. సదరం సర్టిఫికేట్లో మీకు పదహైదు వేలు పెన్షన్, ఆరు వేలు పెన్షన్ లబ్ధి పొందాలంటే కనీసం నలభై పర్సెంట్ పైగా శారీరకంగా వైకల్యం కలిగి ఉంటేనే మీరు పెన్షన్దారులకి అర్హులు. అలాగే మీకు మానసిక లోపమున్న, దృష్టి లోపమున్న, మల్టిపుల్ డిజేబిలిటీ ఉన్న, ఐదు సంవత్సరాలపై పడిన పిల్లలు మీరు వీళ్ళకి అర్హులు అన్నమాట. మీరు ఈ సదరం స్లాట్లు బుక్ చేసుకోవడానికి అర్హులు. అలాగే కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారు మాత్రమే అర్హులు. మీరు సదరం స్లాట్లను బుక్ చేసుకోవడానికి అవసరమయ్యే డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆ డాక్యుమెంట్స్ ఏంటివి అంటే మీ యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్ ఉండాలి, అప్లికేషన్ ఫారం అనేది ఉండాలి, మీ యొక్క ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఓటీపీ ఎంటర్ చేసి మీకు ఓటీపీ ద్వారానే స్లాట్ బుక్ చేయాల్సి ఉంటుందన్నమాట. మీ చిరునామా రుజువు, ration card, bank account, passbook ఉండాల్సి ఉంటుంది. వైకల్యంగా స్పష్టంగా కనిపించే మూడు ఫోటోలు, అంటే మీకు ఏదైతే మీకు ఏదైతే ఇబ్బంది ఉందో, మీకు ఏదైతే వికలాంగులు ఉన్నారా, చెవిటి వాళ్ళు ఉన్నారా, మానసిక లోపం ఉందా, కండరాల బలహీనత ఉందా, మీకు ఏదైతే కారణం ఉందో ఆ కారణాలపై మీకు మూడు ఫోటోలు కనీసం ఉండాలి. వైద్య నివేదిక ఉంటేనే అక్కడ మీకు సదరం స్లాట్ బుక్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఆంధ్రప్రదేశ్లో పదహైదు వేల పింఛను, ఆరు వేల పింఛను లబ్ధి పొందడానికి సదరం సర్టిఫికేట్లను దరఖాస్తు చేసుకోవడానికి జూలై ఐదు, ఆరో తేదీన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక మంచి అవకాశం ఇవ్వడం జరిగింది. ఇది గుడ్ న్యూస్గా చెప్పవచ్చు. ఆంధ్రప్రదేశ్లో సదరం సర్టిఫికేట్ల దరఖాస్తులకు సంబంధించి పూర్తి సమాచారం, పూర్తి అప్డేట్ అయితే ఇది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.